ఇండియన్ సినిమా అంటే సూపర్ స్టార్ల హవా, ఫ్యాన్స్ హోరు, బాక్సాఫీస్ రికార్డులు. కానీ ఇప్పుడు సీన్ మారింది. హీరోలు లేకుండానే జనాలను థియేటర్కు రప్పిస్తున్నారు యానిమేషన్ సినిమాలు. మహావతార నరసింహ సినిమా మూడు వందల కోట్లు దాటి సంచలనం సృష్టించిన తర్వాత దర్శకులు యానిమేషన్ వైపు ఉరకలేస్తున్నారు. వాయుపుత్ర లాంటి సినిమాలతో ఈ ట్రెండ్ మరింత జోరందుకుంది. కథే హీరోగా మారి త్రీడీ దృశ్యాలతో జనాలను మంత్రముగ్ధుల్ని చేస్తుంది. ఇది సినిమా ఫ్యాన్స్కు కొత్త రుచి, కొత్త రంగు. మహావతార్ నరసింహ రెండు వేల ఇరవై ఐదు జులైలో వచ్చి యానిమేషన్ సినిమాలకు కొత్త బెంచ్ మార్క్ క్రియేట్ చేసింది. విష్ణుమూర్తి నరసింహ అవతారం కథతో ప్రహ్లాదుడి భక్తి, హిరణ్యకశిపుడి అహంకారం మధ్య జరిగే డ్రామాను త్రీడీలో అద్భుతంగా చూయించారు. క్లీమ్ ప్రొడక్షన్స్, హుంబలే ఫిల్మ్స్ కలిసి ఈ సినిమాను తీసుకొచ్చాయి. హీరో లేకపోయినా పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఫిదా అయిపోయారు. ఈ సక్సెస్ యానిమేషన్ సినిమాలకు డిమాండ్ ఆకాశానికి పెరిగిపోయింది. ఇప్పుడు దర్శకులు హీరోలపై కాకుండా కథ, టెక్నాలజీపై ఫోకస్ చేస్తున్నారు. ఇక వాయుపుత్ర గురించి చెప్పాలంటే ఇది హనుమంతుడి కథతో రెండు వేల ఇరవై ఆరు దసరాకి రాబోతుంది. చందు మొండేటి దర్శకత్వంలో Sithara entertainments, fortune four cinemas నిర్మిస్తున్న ఈ త్రీడీ యానిమేషన్ సినిమా తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడం, మలయాళంలో రానుంది. ఫస్ట్ లుక్ పోస్టర్లో హనుమంతుడు లంకను దహనం చేస్తూ కనిపించడం హైప్ పెంచేసింది. మహావతార్ జోస్ను కొనసాగిస్తూ ఈ సినిమా భక్తి, యాక్షన్, ఎమోషన్ను త్రీడీలో జనాలకు అందించబోతోంది. హీరో లేకుండా కథే హైలైట్ కావడం ఇక్కడ మ్యాజిక్. ఈ యానిమేషన్ ట్రెండ్తో హీరోల డామినేషన్ కాస్త తగ్గుతోంది. ఒకప్పుడు చిరంజీవి, ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్, ప్రభాస్ లాంటి స్టార్స్ సినిమాకు జనాలను లాగేవాళ్ళు. కానీ ఇప్పుడు కథ, విజువల్స్, టెక్నాలజీ రేస్లో ముందుంటున్నాయి. పైగా వీటికి హీరోల డేట్స్ అవసరం లేదు, సెట్స్ అవసరం లేదు, భారీ బడ్జెట్తో పని లేదు. హాయిగా ఇండోర్లోని కూర్చొని పనిచేసుకోవచ్చు. ఓటీటీ ప్లాట్ఫామ్లు కూడా యానిమేషన్ సినిమాలకు బిగ్ మార్కెట్. మహావతార్ లాంటి సినిమాలు థియేటర్లో పాటు ఓటీటీలోనూ హిట్ అవుతున్నాయి. ఇక నెట్ఫ్లిక్స్లో వస్తున్న కురుక్షేత్ర వెబ్ సిరీస్ ఈ ట్రెండ్ను మరింత బూస్ట్ ఇస్తోంది. మహాభారతం ఆధారంగా పద్దెనిమిది రోజుల కురుక్షేత్ర యుద్ధాన్ని పద్దెనిమిది ముఖ్య యోధుల దృక్పథంలో చూపించే ఈ యానిమేటెడ్ సిరీస్ అక్టోబర్ పదిన ప్రీమియర్ కానుంది. దీంతో దర్శకులు కొత్త కొత్త ఐడియాలతో యానిమేషన్ సినిమాలు తీసేందుకు రెడీ అవుతున్నారు. ఇది సినిమా ఇండస్ట్రీకి ఒక కొత్త ఊపు. యానిమేషన్ సినిమాలు భారతీయ సినిమాను ప్రపంచ స్థాయికి తీసుకెళ్తున్నాయి. మహావతార్ యూనివర్స్, వాయుపుత్ర లాంటి పురాణ కథలను త్రీడీలో తీసుకొచ్చి ప్రేక్షకులకు ఒక కొత్త అనుభవాన్ని ఇస్తున్నాయి. కురుక్షేత్ర సిరీస్తో ఓటీటీలో కూడా యానిమేషన్ మహాభారతం రాబోతోంది. హీరోలు లేకపోయినా ఆడియన్స్ వీటికి బ్రహ్మరథం పడుతున్నారు. ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగితే ఇండియన్ సినిమా యానిమేషన్లో ప్రపంచంలోనే టాప్ ప్లేస్లోకి వెళ్తుంది.